Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిల విడుదలకు సర్వం సిద్ధం. ఎవరికి ఎంత మేర చెల్లింపులు, అరియర్ బిల్లుల చెల్లింపుల సమాచారం, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఈ మేరకు 6,200 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసింది. కాగా కూటమి ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్తో దూసుకుపోతోంది. ప్రజలకు సమర్థవంతమైన సేవ చేస్తూ అటు ఉద్యోగుల సైతం పరుగులు పెట్టిస్తోంది. మంచి పాలన అందిస్తుంది అనేలా ఉద్యోగుల సేవలను వినియోగించుకుంటోంది. అయితే ఉద్యోగుల సమస్యలను కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు ప్రభుత్వం అడుగులు వేసింది. ఉద్యోగులకు గత ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిల విడుదలపై ఫోకస్ పెట్టింది. ఆర్థిక శాఖతో చర్చించి నిధుల విడుదలపై స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. దీంతో పెండింగ్ బకాయిల విడుదలకు సర్వం సిద్ధమైంది. అయితే ఈ పెండింగ్ బిల్లులు చెల్లింపుటకు గత శుక్రవారం నుంచే ఆర్థిక శాఖ నిధులు జారీ చేసినా కూడా, కానీ ఈ పెండింగ్ బిల్లుల నెంబర్లు అనేటువంటివి 2025తో ప్రారంభమయ్యే బిల్లు నెంబర్లు మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ముందుకు వెళ్తాయి. కానీ ఇవి 2024, 23తో ఉన్నటువంటి బిల్లులు కాబట్టి ఆ ఆల్రెడీ అప్రూవ్ అయినటువంటి ఈ బిల్లులు మైగ్రేట్ అయ్యి 2025 సీరియల్ నెంబర్తో జనరేట్ కావటం వల్ల ఈ బకాయిలు అయితే ఆలస్యమయ్యి నిన్న శనివారం సాయంత్రానికి అయితే బిల్లుల్లో కదలిక రావటం జరిగింది. ఇవి ప్రస్తుతము ముఖ్యంగా జీపీఎఫ్ బిల్లులు, జెడ్పీపీఎఫ్ బిల్లులు చేసి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. దీంతో ఈ జెడ్పీఎఫ్ మరియు జీపీఎఫ్ బిల్లులు అన్నీ కూడా దాదాపుగా పూర్తయిపోయినట్లు లెక్క. అదేవిధంగా సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా పూర్తయిపోతాయి. ఇక మిగిలిపోయినటువంటి ఈ ఏపీజీఎల్ఐ, అదేవిధంగా సరెండర్ లీవ్స్, పిఆర్సీ అరియర్స్, ఈ డిఏ అరియర్స్ అయితే రానున్నటువంటి విడతల్లో చెల్లింపులు జరుగుతాయి. ఈ విడతల్లో చెల్లింపులు జరిగేటువంటివి జీపీఎఫ్ బిల్లులు, సిపిఎస్ గ్రాంట్స్, ఏపీజీఎల్ఐ బిల్లులు, మెడికల్ బిల్లులు, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని రిటైర్మెంట్ బిల్లులు మాత్రమే ఈ దఫాలో జమ అవుతాయి.